గుంటతాయ గుంటతాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఇంకా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మనందరం రైతన్నలం కాబట్టి ఎప్పటికీ నేను రైతు వారి పని చేసుకుంటూ నా పనిని అయితే మీకైతే చూపిస్తున్నాను. మీరు ఇలా ఉంది తమ్మి, అలా లేదు తమ్మి, ఇది కాదు, అది కరెక్ట్ కాదు అని చెప్తే నేను కొంచెం నేర్చుకుంటాను. ఎందుకంటే నేను డ్రైవర్ కమ్ రైతుని చేస్తున్నాను కాబట్టి నాకు కొన్ని తెలుసు, కొన్ని తెలియదు. అందుకని చెప్పి మీకు మీరు ఏదైనా చెప్తే నాకు ప్రోత్సహించినట్టు ఉంటుందండి. అందుకని నేను అంటున్నాను, మరి ఇంకేటి లేదు, ప్రోత్సహించినట్టు ఉంటుంది, అలాగే నేను నేర్చుకున్నట్టు కూడా ఉంటుంది. కుమార్ పట్టుకోదు. ఈరోజు మన పెద్ద జామ తోటకి ఇగో పొటాస్ అనేది ఇగోండి, ఇది పొటాసు చూడండి ఎంత ఎర్రగా ఉంది అసలు పొటాసు. ఈ పొటాస్ ఏమొచ్చేసి ఇప్పుడు రేట్ ఎక్కువైపోయిందండి, 1800 అంట బస్తా, 1800. ఇగో అక్కడ బస్తా అగోండి మీకు కనిపిస్తుంది కదా, అది కొన్నాను. అగోండి లోన్ ఉంది, ఆ బస్తా అయితే కొన్నాను 1800 ఎట్టేసి 50 కేజీలు. ఇప్పుడు మనం మొక్క మొదట కొంచెం కొంచెం మనము అదే ఎప్పుడు మాదిరిగా మీకు తెలుసు, నేను చెప్తానే ఉన్నా, ఇంకా కొత్త వాళ్ళు చూస్తారు కాబట్టి వాళ్ళ కోసం కూడా చెప్పాలి కదా. కుమారి వీడియో పట్టుకో. ఇప్పుడు మనం ఇచ్చిన డోసు ఎక్కువ అవ్వచ్చు, ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు, కానీ ఏదైనా పర్వాలేదండి. ఇప్పుడు మొక్కకి ఫీటు చూడండి, ఫీటు లెక్కనైతే నేనైతే ప్రతి ఎరువు ప్రతి వీడియోలో మీకు చెప్తున్నాను. ఎందుకంటే డైలీ చూసిన వాళ్ళకైతే నేను చెప్పింది అయితే కొత్త కాదు, మరి కొత్తగా చూసిన వాళ్ళకైతే వాళ్ళకి కూడా తెలియాలి కదా. ఇప్పుడిప్పుడే చూడండి, ఇక సిగురు పెడుతుంది, సిగురు మొగ్గలు <clears throat> చూడండి. ఇగోండి ఇవి ముందుగా కట్ చేశానండి. ఏది ప్రతిదీ ఎక్కడి నుంచో స్టార్ట్ చేస్తానన్నమాట. నాకు ఈశాన్యం కాబట్టి ఇటు తూర్పు ఉంటుంది, ఇటు తూర్పు ఉంటుంది కాబట్టి ఈశాన్యం దుక్కి నాకు ఎక్కువ అలవాటు, ఇక్కడ నుంచే నేను చేస్తున్నాను అనమాట ప్రతి పని. అందుకని చెప్పేసి ఇలాగ మనం ఇచ్చుకొని తర్వాత ఇలా పెట్టి మనం ఇది మళ్ళీ మట్టి కప్పేస్తే మరి కరగదనమాట, అంటే ఇంకా ఈ మొక్క నుంచి ఎటైనా వెళ్ళదు. అలాగే మామూలుగా ఇలా మనం పడేసామనుకో, ఇలా పడిస్తే ఏటవుద్దంటే ఒకవేళ మేబీ పెద్ద వర్షం పడ్డదనుకో అలా నీళ్ళతో పాటు వెళ్ళిపోద్ది, అందుకని మొక్కకు బలం రాదు. అందుకని మేము ఈ విద్యనే నేర్చామన్నమాట ఫస్ట్ నుంచి. మాకు ఒక ఫ్రెండ్ అయితే చెప్పారు, అరే బాలాజీ ఇలాగ ఇలాగ ఉంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది. మరి మొక్కకి ఇప్పుడు సపోజు మనం ఇలాగ వేసామనుకో గడ్డి కూడా ఆశిస్తుంది కదండి, ఇప్పుడు గడ్డి కూడా అది కూడా తినేస్తుంది అనమాట. అందుకని మనం ఇలా చేసామనుకో ఓన్లీ మొక్క ఏరుకే వెళ్తుంది అనమాట, ఈ గడ్డికి పెద్దగా వెళ్ళదు, అంటే అటు సైడ్ ఇటు సైడ్ వెళ్ళింది, ఇక్కడ నుంచి ఇది మొక్క తీసుకుంటుంది అనమాట.
చిన్న మొక్కకి చిన్న మోతాదు, పెద్ద మొక్కకి పెద్ద మోతాదు ఇచ్చుకుంటా వెళ్తుంటాం అన్నమాట. ఇగో ఇలాగా నేను ఇలా మొక్క మొక్కకి రాకుమారి, మొక్క మొక్క దగ్గర ఇగో ఇలా చేసుకుంటూ నేను వెళ్తే కుమారి ఏమొచ్చేసి మొక్కల దగ్గర అయితే ఆ ఎరువు అన్నది వేసుకుని వస్తుంది. పద, ఇప్పుడు నీ పని ఉంది కుమారి, పద.
చూడు బావ, ఎంత సరిపోద్దా? ఇంత మోతాదు వేయాలా?
పెద్ద అంత మోతాదు వేయి కుమారి, ఎందుకంటే పెద్ద మొక్క కదా, పర్లేదు వెయ్యి.
అదే మీకు తెలిసినట్టు మాకు తెలియాలా?
కరెక్టేలే, కానీ కాలుతో కప్పేసి అంతే, జస్ట్ అంతే. ఎందుకంటే ఈ పొటాస్ అన్నది ఆవిరి కూడా అవుతుందండి. మనం బయటగానే వేస్తామనుకో ఆవిరి అవుద్ది. కుమారి ఇగో ఈ లెక్కల్లోనే వేసేసి మళ్ళీ ఇగో ఆ లెక్కల్లోనే కప్పేస్తుందండి కాలుతోటి. కుమారికి కూడా బాగా అలవాటు అయిపోయింది. మీకు ఇంకా చెప్తున్నాను, వాళ్ళ అమ్మగారింటి కాడ అయితే పొలాలు గట్ట లేవు. కుమారిని అయితే ఒక అన్న ఒక తమ్ముడు కదా, వాళ్ళ నాన్నగారు అయితే ముద్దుగా పెంచుకున్నాడు. కాకపోతే నేను పాపం ఈమెని కొంచెం కష్టపెడుతున్నాను. ఏం చేస్తాం మరి, తప్పదు. ఏ రాజుకు వస్తే ఆ కొలువు కొలవాలి కదా, అంతే కదా కుమారి? ఏయ్ కుమారి, డోస్ ఎక్కువ వేసికే, చిన్నవి చిన్న మొక్కలు మాత్రం తక్కువ వెయ్యి, తక్కువ వెయ్యి. అది అంతే, పడి పడినట్టే ఇలా. ఎందుకంటే పొటాస్ పవర్ ఎక్కువ మనకి, మంచి పుష్టిగా. ఇంకొంచెం వెయ్యి దానికి, దానికి కొంచెం వెయ్యి, దానికి తక్కువ అయిపోయింది. ఎందుకంటే పుష్టిగా కొమ్మలు వేయాలన్నా, పుష్టిగా ఇవి ఏటది పువ్వులు వేయాలన్నా ఇవే మంచి దోహదపడుతుంది. పొటాస్ బాగుంటుంది. పొటాసు డిఏపి కొట్టాలి కానీ డిఏపి అయితే లేదు. మరి పొటాస్ మించిపోదులే మరి డిఏపి, మరి ఇంకెందుకు. తను కరెక్ట్ గొయ్యలు వేసేస్తున్నావు, మంచి ప్రాక్టీస్ అయిపోయినావు.
బావా, పటాసు అయిపోయింది.
ఎరువు అయిపోయిందా? వెళ్ళి షెడ్లోకి వెళ్ళి తీసుకొని రా. మరి కొంచెం వెయ్యి, దాంట్లో ఉన్నది కదా.
ఇంకా మొక్క.
మరి ఒక మొక్క వస్తుందా? వేసి వెళ్ళి తీసుకొని రా. వెళ్ళు, షెడ్లోకి వెళ్ళి దాన్ని నింపు తీసుకొని రా. అలాగూ ఇలా పర్లేదా, వెళ్ళు. కుమారి, ఇంగో ఇక్కడ నుంచి స్టార్ట్ చేయి. ఇక ఈ మొక్క ఎయ్.
ఎందుకు అంతగానం తెచ్చావు మరి? చెయ్యి నొప్పెట్టిదే, అంతగానం ఎందుకు తెచ్చావు కుమారి? కొంచెం వేసి తెస్తే సరిపోను కదా. ఇక్కడే ఉందా షెడ్ దగ్గరే? చెయ్యి పీకేస్తుంది చూడు. ఎక్క మొక్క మాత్రం మర్చిపోకూడదు కుమారి. ఇగో ఈ లైను గొయ్యి తీస్తాను. ఇగో ఇది ఇది అగో డొంకోరా తోవారా. ఏ కొంగ, ఓయ్ తల్లి కొంగ, పాపం ఎన్ని కొంగలు పడిపోతాయండి మాకు ఇక్కడ నిజంగాను. ఇంకో ఇక్కడ క్యాక్ క్యాక్ అంటున్నాయి ఇవన్నీ కొంగలు. ఈ చింత చెట్టు కింద ఉంటాయి కొంగలు, అంటే మీద పట్లు పెడతాయి. పాపం ఈ గాలికి వానకి పడిపోతుంటాయి, బాధ అనిపిస్తుంది. ఏటిచ్చినా తినవు కూడా. చూడు ఎలా చూస్తుంది. ఓయ్ తల్లి, ఓయ్ దా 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 దా. చూడు ఎలా చూస్తుందో, బాధ అనిపిస్తుంది. అలాగని చెప్పేసి మనం తీసుకొని వస్తే దీనికి ఏటి పెట్టాలో ఏటి లేదో అర్థం కాదు. దీనికి అంత చిన్న చిన్న చేప పిల్ల కావాలి. ఇప్పుడు ఆ చిన్న చిన్న చేప పిల్ల ఎక్కడి నుంచి తెస్తాము? చూస్తే నక్కల కుక్కలు కొంచెం పలకరిస్తాయి వీటికి, లేదనంటే పాపం అలాగే ఉంటాయి. అలాగ ఉంటాయిలే కొన్ని రోజులు, మించుమించు ఒక వారం రోజులు కవర్ అయిపోతాయి. వాళ్ళ అమ్మ ఏదో తీసుకొచ్చి ఇస్తుంది అనమాట దీనికి కింద ఉన్నా కానీ. యువతల గుంట్లోనా? యువతల గుంట్లోన అక్కడక్కడ ఉన్నాయి లేక మరి. అయినా అవతల గుంట్లాగా అవతల గుంట మొక్కలు ఉండవు. ఎందుకో మరి ఫస్ట్ పడుతూనే సూర్యరశ్మి అయితే ఇటే పడుతుంది. ఇటు తూర్పు కాబట్టి ఇటు పడమట కరెక్ట్ కరెక్ట్ వీటికే పడతాయి. కానీ ఎందుకు ఇవి రాణిస్తలేదో నాకు ఇటు అర్థం అవ్వట్లేదు. అవి అటు సైడ్ బాగుంటాయి. అయిపోయిందా?
అయిపోయింది.
బకెట్లోనా?
బకెట్లోనా?
ఉందా కొంచెం?
సగం ఉంది.
తక్కువ ఉందా? లేక వేసిలే మరి ఇంకెందుకు. చూసావా ఎంత బాగా చిగురు వస్తుందో కుమారి, ఎంత నీట్గా మనము నిజంగా కొమ్మ కట్ చేయడం చూడు ఎంత బాగా గుబూరుగా ఇలాగ వస్తుంది.
కొమ్మ కట్ చేశారు కదా.
అలా రావాలి చిగురు. దానికి తోడు ఇప్పుడు ఇది పడుతుందా పొటాసు?
అన్నిటికీ వస్తుందిలే బాబా.
పొటాసు ఇప్పుడు పడుతుందా? జస్ట్ ఒక 10 రోజుల తర్వాత చూడు, అంత పువ్వు పించుతూనే ఉంటుంది ఒక 10-15 రోజుల తర్వాత.
బాబా అయిపోయింది.
తెచ్చి వెళ్ళి ఇంకొక బకెటే సరిపోద్దేమో. అది ఎంత 5 కేజీల బకెట్ కదా, మనం ఫుల్లు చేస్తే 6 కేజీల వరకు వస్తుంది. అంటే వాటర్కే 5 కేజీలు అది. ఈ పొటాస్ చాలా బరువు. తీసుకొని రా, పుల్లు తెచ్చి, పుల్లు తెచ్చి.
ఫుల్ చాలా.
లేదు నువ్వు ఎంత మొయ్యగలనంటే అంతే, మళ్ళీ ఎక్కువ తెచ్చేసి చేతులు పీకుతానే బావా అని అనుకో. ఎందుకంటే నువ్వు గొయ్యలు తీయడం రాదు కదా నీకు. కత్త పట్టుకోవాలంటే కత్త చాలా పెద్దది, ఇది ఎత్తలేము, మళ్ళీ బుర్ర తగులుకుంటుంది ఇది, దాన్ని కూడా ఎత్తాల మరి తప్పదు.
బాబా ఇక్కడ నుంచి వేసిలే.
అక్కడ నుంచి వేసుకో మరి. చూడు అటు గొయ్యలు ఇటు గొయ్యలు తీసాను, రెండు సైడ్లు రెండు లైన్లు వేయాల. మొక్క ఆ మొక్క మర్చిపోకు.
మొక్కలు అయితే అంటి చెట్లు అయితే పచ్చగా ఉన్నాయి కుమారి. ఇప్పుడే చూడబుద్ధి వేస్తుంది. ఇప్పుడు గెలలు కూడా చాలా బాగా పెద్ద వేస్తాయి. వేసవిలో గెలలు అయితే మాత్రం అంత చిన్న చిన్న ఏదో ఒకలాగా వేసేస్తాయి.
నాకు చేయిలు పీకేసాయండి. మా బావగారికి ఏమని చెప్పాను, వేస్తున్నారు గుండ.
లేదు, ఇది చాలా బరువు కుమారి. ఇది బరువుగా ఉంటుంది కాబట్టి అందుకని దీన్ని పట్టుకోవడం కొంచెం కష్టం అన్నమాట.
ఇదిగో చేయిలు రెడ్గా అయిపోయినాయి.
చేయిలు రెడ్గా అయిపోతుంది మరి. ఇది ఎలా రెడ్గా ఉంటుందో అలాగే అయిపోతుంది. పద పద.
బాగా నిమ్మ చెట్టుకు కూడా ఈ నిమ్మకాయలు ఉన్నాయి.
వేస్తాను, ఉన్నా వేయాలి, లేకపోయినా వేయాలి. ఏ నిమ్మ పండు పడ్డది.
ఏది? పండిపోయింది.
మంచి పండు మంచి
మీ జాబులో పెట్టండి.
పట్టుకో అంతే. ఎరువులు కదా.
ఏడు బాబా అంతగానే వేసేస్తాంటారు.
కొబ్బరి చెట్టు కదా కుమారి. కొబ్బరి చెట్టుకి మన సంవత్సరానికి ఒకసారి కదా మనం వేసేది.
దానికే పావు కేజీలాగా వేసాంటారు.
వేస్తే కొంచెం దృఢమైన కాయలు, బాగా కాయలు కూడా ఉరవస్తుంది. పొట్ట ఎంత వేస్తే అంత మనకి మంచి పువ్వు పూసేటప్పుడు ఏంటంటే అవి ఎన్ని పూసాయో అవి వదలకుండా ఆ పూతను అలా నిలబడుతుంది అనమాట. కాయలను కూడా మంచి బలంగా ఉంటుంది.
దీనికి వేస్తుంటారు ఏంటి?
దీనికి కూడా వేస్తాము. మనము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం కుమారి, కాదంటలేదు. ప్రకృతి వ్యవసాయం ఉత్త మనం పేడ కూడా వేస్తున్నాము. కాకపోతే ఈ సీజన్కి ఒక్కటి జస్ట్ ఒక్కసారి పొటాసు, లేదు 2 సార్లు ఇంక అంతే. ఎందుకంటే భూమి నుంచి మొత్తం ఏటి సత్తువ అయితే ఉండిపోదు కదా.
అవును.
అందుకు
ఈ కొబ్బరి మొక్క వేస్తే అయిపోయింది బావా.
అయిపోయినట్టే కుమారి. ఇది కాయ సరి కాయట్లేదు కుమారి. చెట్టు నాలాగా బలంగా ఉంది కానీ. 4:30కి అయితే కుమారి నేను వచ్చామండి. ఇప్పుడైతే చీకటి అయిపోయింది. 6:30 పావుతకు 7 అయిపోద్ది. అయితే మనకి ఈ బకెట్లు 4 నుంచి 5 బకెట్లు అయితే అయ్యాయి. మనకి అయిపోతుండగా వస్తుంది కుమారి, తీసుకుని వెళ్తుంది. మరి ఇవైతే వేసాము. సంవత్సరానికి ఒకసారి, రెండు లేక 2 సార్లు నేను వేస్తున్నాను. ప్రతి వీడియోలో మీకు చెప్తున్నాను. ఇక ఇక్కడ నుంచి మనం పెంట మోసాం కదా, ఆ మోసే పెంట మాత్రం ఖచ్చితంగా ప్రతి చెట్టుకి, ఆ వీడియో కూడా వస్తుంది మీకు. ప్రతి చెట్టుకి మనం వేస్తామండి. అది సంవత్సరం పొడవునా మనకి అది అన్నది రక్షణగా ఉంటుంది. ఇది ఓన్లీ తాత్కాలికంగా ఇప్పుడు మనం జంట కట్ చేసాం కాబట్టి వాటికి మంచి మంచి జంట రావాలని, మంచి పూత మంచి బలంగా ఉండాలని అయితే మనం అయితే ఒకసారి వేస్తున్నాము. అంటే మొదల్ని ఏదైనా కొంచెం వేసుకోవచ్చు అండి. మనం పిచికారీ చేసింది అది సేంద్రీగా మనం చేస్తున్నాము. ఎందుకంటే మనం పిచికారీ అన్నది ఏది పడితే అది రసాయనిక అయితే మనం కొట్టము. ఎందుకంటే 10 మంది తినవలసింది, పిల్లలు తినవలసింది కాబట్టి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి దయచేసి. రైతన్నలందరికీ నమస్కారాలు. Bye bye.